ఓకే, విత్తనోత్పత్తికి తగ్గిన ఊతం అని చెప్పేసి కూడా వార్త చూడవచ్చు మనం. ఈ సీడ్స్ ఏవైతే ఉంటో దానికి సంబంధించిన వార్త ఇది. లక్ష్యం సరఫరా రెండు కుదింపు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వే రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల క్వింటాల సేకరణకే నిర్ణయం. విత్తనాభివృద్ధి సంస్థ తీరుపై రైతుల ఆందోళన. రాష్ట్రంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో విత్తనోత్పత్తి సరఫరా తగ్గడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తెలంగాణలో అన్ని రకాల పంటలు కలిపి ప్రతి ఏటా రెండు కోట్ల ఎకరాల విస్తీర్ణంలో సాగవుతున్నాయి. వీటి కోసం పదిహేను లక్షల క్వింటాళ్ల మేరకు విత్తనాలు అవసరం. అందులో ఐదు నుంచి ఆరు ఆరు లక్షల క్వింటాల వరకు విత్తనాభివృద్ధి సంస్థ రాయితీతో సరఫరా చేస్తోంది. ఈ ప్రక్రియలో భాగంగా ముందే రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసి వారి ద్వారా మళ్ళీ విత్తనోత్పత్తి చేయించి వాటిని కొనుగోలు చేసి పంట కాలాల్లో రాయితీపై విక్రయిస్తుంది. అయితే ఈ సీజన్కు కొనుగోలు లక్ష్యాన్ని గతంలో ఎన్నడూ లేనంత కనిష్ట స్థాయికి తగ్గించడంతో ఆందోళనకు కారణమైంది. రైతులకే మంచి నాణ్యమైన సీడ్స్ ఇచ్చి అక్కడ పండించి మళ్ళీ వాళ్ళకెళ్ళి నాణ్యమైన సీడ్ తీసుకొని నెక్స్ట్ మళ్ళీ సబ్సిడీ కింద అమ్ముతూ ఉంటారు. అయితే ఈసారి కొనడమే తక్కువ ఉన్నది కాబట్టి మరి విత్తనోత్పత్తి తక్కువ అవుతుందేమో చెప్పేసి భయపడుతున్నట్టు. నిరుటి కంటే తగ్గిన సేకరణ లక్ష్యం. గత ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల క్వింటాల విత్తనాలు కొన్న ప్రభు విత్తనాభివృద్ధి సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేసరికి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల క్వింటాలను టెండర్ ద్వారా సేకరించాలని నిర్ణయించింది. ఇందులో వరి విత్తనాలు లక్ష డెబ్బై ఎనిమిది వేల క్వింటాలు, సోయా యాభై వేలు, శనగలు ఇరవై మూడు వేలు, వేరుశనగ యా పదిహేను వేలు, కందులు రెండు వేలు, పెసలు ఇరవై ఐదు వందల క్వింటాలు ఉన్నాయి. గత పదేళ్లలో సేకరణ లక్ష్యంలో ఇదే తక్కువ. గతంలో కూరగాయల విత్తనాలు సేకరించగా ఈసారి దాన్ని కూడా నిలిపేసింది. కూరగాయలకు సంబంధించిన సీడ్స్ని కూడా సేకరించారు కదా, ఈసారి దాన్ని కూడా నిలిపేసారు అని చెప్పేసి అంటారు. మద్దతు ధర కంటే అధికంగా చెల్లింపులు అని కూడా మనం ఒక వార్త చూస్తున్నాం. విత్తనాభివృద్ధి సంస్థ సూచనలకు అనుగుణంగా రైతులు వరి, పత్తి, మొక్కజొన్న, సోయా, కందులు, పెసలు, మినుములు, శనగలు, వేరుశనగ, జొన్న, సజ్జలు, టమాటా, మిర్చి, వంకాయ, బెండ, ఖర్జూ ఖర్జూజా కర్బూజా కర్బూజాలను విత్తనాల కోసం సాగు చేస్తున్నారు. ఈ దిగుబడులను కనీస మద్దతు ధర కంటే ఎక్కువే చెల్లించి తనే సేకరిస్తుంది. ప్రతి క్వింటా వరకు ఇరవై శాతం అదనంగా, సోయాకు ఇరవై ఐదు శాతం, పప్పులకు పదహారు శాతం, ఇతరులకు పదిహేను శాతం, వేరుశనగకు తొమ్మిది వందలు అదనంగా చెల్లించి కొంటుంది. రాష్ట్ర ఆవిర్భావం మొదట్లో విత్తనోత్పత్తిలో వృద్ధి కనిపించి కొనుగోలు సజావుగా సాగాయి. ఆ తర్వాత నిధుల కొరతతో విత్తనాభివృద్ధి సంస్థ కొనుగోలును తగ్గించింది. కొన్ని వాటికి చెల్లింపులు సరిగా జరపలేదు. బకాయిల కోసం రైతులు అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. సో ఇది ఆర్థిక పరిస్థితి బాగా లేదని చెప్పేసి విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి చెప్తుండే. ఏమంటున్నారంటే గత పదేళ్ళుగా విత్తనాభివృద్ధి సంస్థ నిర్వహణ సరిగా లేక నాలుగు వందల కోట్ల అప్పుల పాలైంది. సంస్థను చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నాం. గత యాసంగిలో నలభై వేల క్వింటాలు ఉన్న వరి విత్తనోత్పత్తిని ఈ యాసంగిలో లక్ష ఇరవై వేల క్వింటాలకు, విత్తనాల సరఫరాను పద్దెనిమిది వేల క్వింటాలకు నుంచి ఇరవై ఎనిమిది వేల క్వింటాలకు పెంచాం. రైతులకు బకాయిలు చెల్లిస్తూ కొత్తగా కొనుగోలు చేయడం ద్వారా వారితో మళ్ళీ విత్తనోత్పత్తికి సన్నాహకాలు అయితే చేస్తున్నామంటుండు. సో మొత్తంగా ఇప్పుడు ఇంకొక వార్త, ముఖ్యమైన వార్త చూద్దాం ఇక.